ఇటు చూడండి ఒకసారి, నా చేతి అమ్మడం చూడండి, ఇటు చూడండి, ఎట్లా ఉంది? స్పందన చెప్పండి, ఎట్లా ఉంది? మరి అప్పుడే తొందరగా వెళ్తారు బయటకు. మరి ఇటు చూడండి, ఇటు చూడండి, పైకి చూడండి, ఇప్పుడు నాకలు చూడండి. ఎట్లా ఉన్నాయి పువ్వులు? ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా? ఇవన్నీ కూడా యవనస్తులు స్పాన్సర్ చేశారు. ఇవేమో తారువై నుంచి మామయ్య గారు పంపించారు. ఇవన్నీ కూడా దేవునికి చాలా మహిమకరంగా ఉంది. అందుని బట్టి సంతోషిస్తా ఉన్నాను. మరి ప్రతి సందర్భంలో కూడా మీ సహాయ సహకారాలు, సంఘం యొక్క ఉద్యమం అంటే ఎలా ఉంటుందో చాలా అద్భుతంగా ఉంది. ఇదే విధముగా మన క్రీస్తు సంఘం తరపున చక్కగా మనం అంతా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తున్నాం. అలాగే అచ్చంపేట క్రీస్తు సంఘం కూడా ఇక్కడ కూడుకోవడం చాలా సంతోషం. అందరిని బట్టి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. చాలామంది దూర ప్రయాణం నుంచి వచ్చారు. మరి చెప్పుకుంటూ పోతే టైం అయిపోతే అందరికీ ప్రత్యేకంగా thanks తెలియజేస్తున్నాం. మరి చివరి ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన చేసుకుని మనము ఈ యొక్క సంతోషకరమైన కార్యక్రమం నుండి భోజనానికి వెళ్దాం. ప్రార్థన. ఆరాధించేదాము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా. ఆనందగానము మనసారా చేయుచు, ఆనందగానము మనసారా చేయుచు అనుదినం కీర్తింతుము రారాజును. ఆనందగానము మనసారా చేయుచు, ఆనందగానము మనసారా చేయుచు అనుదినం కీర్తింతుము రారాజును. ఆరాధించేదాము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా. ఆరాధన, ఆరాధన, ఆరాధన మీకే. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన నీకే. పరలోకమందున్న మా కన్న తండ్రి, స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. అందరూ లేచి నిలబడి, ఒక్క నిమిషం లేచి నిలబడి దేవుని మహిమపరుస్తూ ఎండి బంగారాలతో అనేటువంటి కీర్తన పాడుతూ ఉందాం. ఎండి బంగారాల కన్నా మిన్నైనది. సైడ్ నాన్న, సైడ్. యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, ఏ స్థితికైనా చాలిన ప్రేమ, నీ పరిస్థితిని మార్చగల ప్రేమ, నీకు బదులు మరణించిన
ప్రేమ, జీవము ప్రేమ.
నీకొసగిన చివరి ప్రార్థన. యేసు ప్రభువారు జన్మించినప్పుడు ఎంతో మంది కానుకలు తీసుకొని వచ్చినట్లుగా మనము లేఖనాల్లో చూస్తా ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, యేసు క్రీస్తు వారికి హృదయాన్ని ఇవ్వండి, హృదయంలో కలిగిన కానుకనివ్వండి. బంగారం ఒకవేళ ఇవ్వలేకపోవచ్చు, బంగారం లాంటి జీవితాన్ని ఇచ్చాడు దేవుడు. ఆ హృదయాన్ని యేసు ప్రభు వారికి ఇవ్వండి. ఆ హృదయమే యేసు క్రీస్తుకు సమర్పణగా ఇచ్చిన బంగారం. ఆమేన్.
వెండి బంగారం
సమర్పించు. నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించు. నీ హృదయములో యేసుక్రీస్తుకు స్థానాన్ని ఇవ్వు. నీకు ప్రేరేపణ కలిగిన ప్రభువుకు అర్పించు. ఆయన నిన్నెంతగానో ప్రేమించేవాడై ఉన్నాడు. ఆయన నిన్నెంతగానో బలపరచువాడు, ఘనపరచువాడై ఉన్నాడు. నీ జీవితాన్ని బహు బలముగా కట్టువాడై ఉన్నాడు. యేసు ప్రేమ, శాశ్వత
ప్రేమ, యేసు ప్రేమ, శాశ్వత ప్రేమ, హల్లెలూయా.
మహానందమే, హల్లెలూయా, మహానందమే, ఎండి
బంగారాల కన్నా
మిన్న
యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా
ప్రేమ, యేసు ప్రేమ. మా ప్రభును మా రక్షకుడైన యేసు వారి నామమున స్తోత్రములు, స్తుతులు, మహిమయు, ఘనతయు, ప్రభావములు, స్తుతి యాగములు సమర్పించుకుంటున్నాము తండ్రి. దేవా, నీ పిల్లలు ఆశీర్వాదము కొరకై వచ్చి మంచి వాక్యములు విన్నారు, ఫలించుటకు మంచి వాక్యములు విన్నారు, ఆరోగ్యముగా ఉండటానికి మంచి మాటలు విన్నారు. యేసు క్రీస్తు వారి ద్వారా అద్భుత కార్యములు నేటికి సజీవముగా జరుగుతున్నవి. ఆ ఆశీర్వాదములతో ఫలించుదురుగాక. యేసు ప్రభు దీవెనలతో ఫలించుదురుగాక. యేసు క్రీస్తు వారి మేలులతో ఫలించుదురుగాక. యేసు క్రీస్తు వారి కృపతో కొనసాగించబడుదురుగాక. ఈ పరిచర్యలో మంచి వాక్యము ద్వారా ఆశీర్వదించబడుదురుగాక. వాక్యమే ఆశీర్వాదము, వాక్యమే దీవెన, వాక్యము ద్వారానే మేలులు కలుగునుగాక. ప్రతి బిడ్డను కూడా మరలా తిరిగి వచ్చే ఈ రోజు వరకు అందరినీ అన్ని విషయాల్లో బలపరిచి నడిపించమని, కీడు నుంచి తప్పించమని, పాపము నుంచి తప్పించమని, మేలుల ద్వారా మేలులు సమీపంగా అనుగ్రహించమని, మంచి చేసేవారిగా ముందుంచమని, సంఘ క్షేమాభివృద్ధి చూసేవారిగా, సేవకుని వెంట నిలబడేవారిగా, వాక్యము కొరకై నిలబడేవారిగా, పెద్ద నుంచి యవనస్తులు, పిల్లలు, ప్రతి ఒక్కరూ తిరిగి వచ్చే ఇదే ఏడాది వరకు చల్లంగా ఉందురుగాక. ఆ విధంగా తండ్రి నడిపించమని కోరుకుంటూ, గొప్పెళ్ళిప్పిన ప్రతి హస్తము ఈ కార్యక్రమంలో ప్రారంభం నుండి ముగింపు వరకు ప్రతి పనిలో సహాయం ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, క్రీస్తు సంఘమును క్షేమాభివృద్ధి చెందించమని కోరుకుంటూ, తండ్రి మీ దయ ఉంచమని, మా రాజు కృపించమని, పరిశుద్ధాత్మల సహాయంతో మమ్మల్ని బలపరిచి నడిపించమని, ముందుకు తీసుకోవాలని మా జీవితాలు మీకు సమర్పించుకుంటూ యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి మనకును సమీపస్తులకును దూరస్తులకును తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరూ బలముగా చప్పట్లు కొడుతూ thanks తెలియజేద్దాం. Thank you Lord, thank you Jesus, thank you Holy Spirit. యేసు మహారాజుకే, యేసు మహారాజుకే. క్రీస్తు జన్మ శుభాకాంక్షలు, క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. Happy, happy Christmas, merry merry Christmas. అందరికీ వందనములు, అందరికీ God bless you.